హత్నూర రైస్ మిల్లులో దొంగలు ఎత్తుకెళ్లిన బియ్యాన్ని రికవరీ చేయాలని ఎస్పీకి వినతి పత్రం ఇచ్చిన బాధితులు. హత్నూర మండల కేంద్రంలోని శ్రీ రామాంజనేయ బిన్ని రైస్ మిల్లులో గత నలభై ఐదు రోజుల క్రితం రెండు వందల ఇరవై ఐదు క్వింటాల బియ్యాన్ని దొంగలు ఎత్తుకెళ్లారని రైస్ మిల్లు యాజమాన్యం తెలిపారు. అట్టి విషయంలో దొంగలు దొరికినా కూడా స్థానిక పోలీసులు బియ్యాన్ని తిరిగి తమకు ఇప్పించడంలో అశ్రద్ధ వహిస్తున్నారని, కావున తమ రెండు వందల ఇరవై ఐదు క్వింటాల బియ్యాన్ని వీలైనంత త్వరగా ఇప్పించాలని జిల్లా ఎస్పీ పరితోష్ పంకజ్ను కోరిన రైస్ మిల్లు యజమానులు.
రైస్ మిల్ అండి మాది. మా దగ్గర ఈ నలభై ఐదు రోజుల క్రితం ఈ రెండు వందల ఇరవై ఐదు క్వింటాల బియ్యం దొంగిలించబడినవి. దానికి మేము నలభై ఐదు రోజుల కింద హత్నూర పిఎస్లో కంప్లైంట్ చేసినాము. అక్కడ పోలీసుల జాప్యం వల్ల మేము ఇక్కడ రావాల్సి వచ్చింది. జిల్లా ఎస్పీ గారిని కలిసాము. మాకు తొందరలో రికవరీ చేసిస్తా అని మాట ఇచ్చిండు సారు. అది తొందరలో రికవర్ అయ్యేటట్టుగా చూస్తా అని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. రెండు వందల ఇరవై ఐదు క్వింటాలు, దాని విలువ సుమారు తొమ్మిది లక్షల వరకు ఉంటుంది సార్. అంతే.
నూర ధాన్యం పోయి చాలా రోజులు, కానీ వరకు మాకు న్యాయం జరగలేదు. గవర్నమెంట్కు దా బియ్యం పెట్టాలి మేము, వాళ్ళ నుంచి ప్రెషర్ పెరిగిపోతుంది. ఏం చేయాలో కూడా అర్థం కాని పరిస్థితి ఉన్నది. కింది స్థాయి అధికారులు పట్టించుకో సరిగా పట్టించుకోవడం లేదు. ఈరోజు వచ్చి ఎస్పీ గారికి మాట్లాడాము. వారు మనకు సానుకూలంగా చెప్పారు, స్పందించారు.
స్పందించు
తొందరలో రికవర్ చేపిస్తామని చెప్పి మాట ఇచ్చారు. చాలా సంతోషము. తొందరగా అవుతాడు చూడాలని చెప్పేసి మీడియా ద్వారా నేను తెలియజేసుకుంటున్నాను.
తెలుసు.